వైఆర్పి ఫౌండేషన్ ఆధ్వర్యంలో కర్మన్ లోని శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో మట్టి వినాయకుని భక్తులకు పంపిణీ చేసిన ఫౌండేషన్ నిర్వాహకులు వైఆర్పి ఫౌండేషన్ చైర్మన్ ఎలిశాల రవిప్రసాద్ సహకారంతో గత ఎనిమిది సంవత్సరాలుగా మట్టి వినాయకుడిని పంపిణీ చేస్తున్నామని ఫౌండేషన్ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఫౌండేషన్ నిర్వాహకులు వాసుదేవరెడ్డి తెలిపారు పర్యావరణానికి హాని కలిగించే ప్లాస్టిక్ కవర్లను వాడకుండా జనముతో తయారు చేసిన సంచులలో మట్టి వినాయకుడిని పంపిణీ చేస్తున్నామని రెడ్డి తెలిపారు పర్యావరణ పరిరక్షణలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని మట్టి వినాయకులను పూజించాలని కోరారు ఇరవై వేల మట్టి వినాయకులను భక్తులకు అందజేయడమే లక్ష్యంగా పెట్టుకున్నామని ఫౌండేషన్ నిర్వాహకులు తెలిపారు నమస్కారం మీ అందరికీ తెలుసు వైష్ణవి గ్రూప్ ఆఫ్ కంపెనీస్ సంస్థ చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ శ్రీ ఎలిశాల రవిప్రసాద్ గారు తాను కూడా ఈ సమాజానికి సేవ చేయాలి ఈ సమాజం ఆయన ఆయన ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఇంకో వాళ్ళు చేయకూడదనే ఉద్దేశంతో ఆయన సంపాదనతో ఆయన వైఆర్పీ ఫౌండేషన్ స్థాపించి గత ఎనిమిది సంవత్సరాల నుంచి పర్యావరణ పరిరక్షణకు మట్టి గణేష్ వినాయక విగ్రహాలను నల్లగొండ హైదరాబాదు రంగారెడ్డి జిల్లాల్లో ప్రతి సంవత్సరం ఎనిమిది సంవత్సరాల నుంచి పంపిణీ చేస్తున్నాము ఈ సంవత్సరము పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్లాస్టిక్ కవర్లను అవైడ్ చేయడానికి జన్మ బ్యాగులను కూడా పెట్టి ఇస్తున్నాము ఇంకా పర్యావరణ పరిరక్షణకు రాబోయే రోజులలో ఏమేమి చేయాలనో ఆ పనులను ఈ సంస్థ చేస్తుందని సవిధంగా తెలియజేస్తున్నాము వైఆర్పి ఫౌండేషన్ చైర్మన్ ఫౌండర్ శ్రీ రవిప్రసాద్ గారు గత ఎనిమిది సంవత్సరాల నుంచి మట్టి పర్యావరణ రక్షణకు పట్టి వినాయక విగ్రహాలను పంపిణీ కాకుండా వీర విద్యార్థులకు వారి విద్య విద్యను అభ్యసించడాకు కావలసినటువంటి ఫీజులను ఆర్థిక సహాయం చేస్తున్నారు మరియు పరీక్షలలో మోటివేషన్ క్లాసెస్ వాళ్ళకి పరీక్ష సామాగ్రిని కూడా ఇస్తున్నారు ఈ సంస్థ ద్వారా లబ్ధి పొందిన వారిలో ఎంబీబీఎస్ స్టూడెంట్స్ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఐఏఎస్ స్టూడెంట్స్ ఐఏఎస్ కోచింగ్ తీసుకున్న స్టూడెంట్స్ కూడా ఉన్నారని చెప్పడానికి మేము చాలా గర్విస్తున్నాము గత ఎనిమిది సంవత్సరాలు ఎక్కడి నుంచి కూడా ఎలాంటి ఆర్థిక ఆర్థికమైనటువంటి ఏమి ఆశించకుండా ఆయన సంపాదనలోనే కొంత భాగంగా ఈ సేవ సమాజ సేవ చేస్తున్నందుకు ఆయన చాలా ధన్యులు మేము ఇంకా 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 రాబోయే రోజులు ఇంకో మీకు మరో విషయం ఈ కర్మాన్ ఘాట్లో ఉన్నటువంటి కోనేరులు కూడా ఆయనే డెవలప్ చేశారు ఆ మంటపం వేయడం కానీ ఆ చుట్టూ రేలింగ్ వేయడం కానీ మా వైఆర్పి ఫౌండేషన్ వైస్ఐ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ తరఫున జరిగింది అది కూడా ఇవాళ ఈ వినాయకుల విగ్రహాలు నల్గొండ జిల్లాలో చాలా చాలా చోట్లల్లో హైదరాబాదులో మామిడి పెళ్లి ఈ కర్మాన్ ఘడ్ టెంపుల్ జూబ్లీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ మరియు ఇతరత్ర ప్లేసుల్లో తర్వాత కొత్తపేట వైఆర్పి ఫౌండేషన్ ఆఫీస్ ఉంటుంది అక్కడ కూడా పంపిణీ చేస్తున్నాము ప్రతి సంవత్సరం మేము ఇలాగనే పంపిణీ చేస్తాం భక్తులు మీరు అందరూ ఇక్కడ తీసుకున్న తీసుకున్నవాళ్ళు ఓకే తీసుకున్న వాళ్ళు కూడా మీరు పర్యావరణ పరిరక్షణకు మట్టి వినాయకులనే వాడండి ఓకే థ్యాంక్ యూ